అయ్యా ప్రార్థన చేద్దాం. యేసయ్య మన పక్షాన తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తే మనము నశించిపోతున్న ప్రజల పక్షాన యేసయ్య దగ్గరకు వచ్చి విజ్ఞాపన చేస్తున్నామా? బ్యూల గారి విషయమై, హెప్సిబ గారి విషయమై, విజయమ్మ గారి విషయమై, డాక్టర్ చందు గారి విషయమై, లూదియమ్మ విషయమై, వారి కుటుంబ విషయమై మనం కూడా విజ్ఞాపనలు చేయాలి. మీ మనసులో ధ్యానం చేయండి. ప్రభువాని దాసులు చెప్పినట్టుగా వారి భర్తలు మారాలి, వారి భర్తలు పాపం నుంచి విడుదల పొందాలి, వారి పిల్లలు మారాలి, వారి వెలుగులోకి రావాలి. నీ రాకడ కోసం సమీపంగా కనుక వారి హృదయాలు మార్చు ప్రభుని యేసయ్య దగ్గర విజ్ఞాపన చేస్తావా? చేప కడుపులో ఉన్న యోనా తన తప్పు ఒప్పుకొని యేసయ్య దగ్గర ప్రార్థన చేశాడు కనుకని దేవుడు సురక్షితంగా చేప కడుపులో ఉంచాడు. నినివే పట్టణానికి తీసుకెళ్ళాడు, అక్కడ కక్కించాడు. యోనా తన తప్పు తెలుసుకొని నినివే పట్టణానికి వెళ్ళి సువార్త చెప్పాడు. అక్కడ 1,25,000 మంది పై చిలుకుగా ఉన్న ప్రజలు మార్పు చెందాలి.
ఆమేన్. స్తోత్రం.
ఈ రాణిగారి తోటలోని ప్రజలు మార్పు చెందాలంటే నువ్వు విజ్ఞాపన చేయాలి.
అవును ప్రభు.
ఇంటింటికి డోర్ డోర్ తట్టి, ఇల్లు ఇల్లు తట్టి సువార్త చెప్పాలి. అందుకోసమే నిన్ను తెలుసుకున్నాడు. యోనా చేప కడుపులో ఉండి ఏడ్చి ప్రార్థన చేశాడు.
అవునయ్యా.
అందుకే నీ ఇంట్లో ఒక గది, ఈ గది అనే చేప కడుపులోనికి వచ్చి నువ్వు విజ్ఞాపన చేయాలి. ఈ రాణిగారి తోటలో ఒక్కొక్క ఇంటి కోసం, ఒక్కొక్క వ్యక్తి కోసం తిని పడుకుని సుఖించడానికి కాదు, విజ్ఞాపన చేయడానికి,
అవును
ఇంటింటిని తట్టి సువార్త చెప్పడానికి, ఈ ప్రజలను మార్చు ప్రభు అని
అవును ప్రభా. నీకు స్తోత్రం.
ప్రార్థన చేయడానికి ఇష్టపడతావా?
హల్లెలూయా. నీకు స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన చేసుకుందాం, ప్రభుని అడుగుదాం.
దేవా.